అండి మీకు ఒకటి చూపిస్తాను. మా అబ్బాయి చూడండి, రాత్రి ఇంట్లో పొగేస్తున్నాడు. 9:30 అవుతుంది టైము.
భూతాలు దెయ్యాలు అన్నీ మన ఇంట్లో డబ్బులు అసలు.
సో హార్దిక్ పాండ్యా కలవడం అయితే కొద్దిగా స్ట్రైట్ తనకు కూడా కష్టమయ్యేది ఒకవేళ ఆ బాల్ పడుంటే.
ఇగో చివర్లనే చివర్లో ఉంటాయి ఇవి.
షార్ప్గా దిగింది.
సాంబ్రాణి పొగేస్తున్నాడు అండి ఇంటి నిండానే.
బ్యాట్ ఓపెన్ చేశాడు వాషింగ్టన్ సుందర్ off the mark.
చూసారా ఫ్రెండ్స్, మా అబ్బాయి
Sharp కూడా లాస్ట్ మ్యాచ్ లో ఇంప్రెసివ్ బౌలింగ్ వేశారు. ఇక్కడ కూడా మంచి స్టార్ట్.
మొత్తం నైట్ అయితే సాయంత్రం అయ్యేటప్పటికి ఇలా పొగ వేసేస్తాడండి ఇంటి నిండానే.
అగైన్ మంచి డెలివరీ ఇది. Leg spinner delighted slightly out of వచ్చి కొంచెం టర్న్ అవ్వడం అండ్ స్టంప్స్ ని ట్యాప్ చేయడం అండ్ డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది.
వాడి గదిలో వేసుకున్నాడు, తలుపేసేసాడండి. చూసారా, చిన్న పాప గదిలో వేస్తున్నాడు. చూసారా ఫ్రెండ్స్,
ఎంత కన్సిస్టెంట్ గా రన్ స్కోర్ చేశాడు మన లాస్ట్
మొత్తం మూల మూల ఏ మూల అయితే దాగుందో మొత్తం అంతా పొగేసేస్తాడండి సాయంత్రం అయితడికి.
ప్లేయర్ కెరియర్. Delivery.
Daily continuing ఇదే పరిస్థితి అండి మా ఇంట్లోని.
ఎక్కువ పొగిడి.
చూసారండి, తలుపు మూలన కూడా పెడుతున్నాడు.
చాలు.
I think 3-4 innings నుంచి not out ఉన్నాడు. లా కన్సిస్టెంట్ గా అప్పుడప్పుడు అయ్యి కొంచెం గుడ్ బాల్ మీరు అన్నట్టు ఎక్కువ
లైట్ ఆపేసి, లైట్ ఆపే.
యా లైట్ ఆపేనా?
ఆదిల్ రషీద్ పంపాలి.
చూసారా, వాడి గది చూపిస్తానండి నేను మీకు
కొద్దిగా వికెట్ స్లో అయినట్టు అనిపిస్తుంది.
ఎంత పొగేసాడు అనేది.
బాల్ అంత స్కిడ్ అయి బ్యాక్ సైడ్ రావట్లేదు.
అదన్నీ ఇదిగో మ్యాచ్ వస్తుందండి, మ్యాచ్ చూస్తున్నాడు.
ఈవెన్ ఈ బాల్ కూడా చూస్తే కొద్దిగా పడి ఆగి బయటకు వెళ్ళినట్టు.
ఇదిగోండి గడ పెట్టేశాడు వాడి గదికి, వాడి రూమ్కి.
సో అంత ఈజీగా ఉండదు ఇండియాకి. ఎందుకంటే రాజ్కోట్ వికెట్
చూసారండి, ఇల్లంతా పొగ అయితే కమ్మేసింది. వాడి రూమ్ అండి ఇది, వాడి బెడ్ ఇది. ఎవరన్నా రానవాడు ఇందులోకి, కనీసం వాడు బట్టలకు కూడా వేసేసుకుంటాడండి. ఇదిగోండి వాడు ఇన్స్టాగ్రామ్లో చేస్తాడండి రీల్స్. చూసారండి, అన్నీ ఉంటాయి మా అబ్బాయి దగ్గర. చూసారా, ఇదిగోండి పక్కన టీవీ చూస్తున్నాడు. ఇది సాంబ్రాణి పొగ అనేది మన హౌస్ లోపల వేసుకోవడం అనేది చాలా మంచిదండి. ఏ దరిద్రాలు ఉన్నా ఏదన్నా మన ఇంట్లోకి రావాలనుకున్న ఇలాంటివి ఏమి రావండి. అందుకే సాంబ్రాణి పొగ వేసుకోవాలండి. వారానికి ఒకసారైనా వేసుకోవడం చాలా మంచిదండి. ఒంట్లోని చాలా బాగుంటుంది కూడాని, ఆరోగ్య పరిస్థితులు కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి నా బెడ్ హాల్లోనే.
మా బాబు గదండి అది, చూపించాను కదా మీకు.
చూపించావు కదా,
మా చిన్న పాప గదండి ఇది, చూపించాను కదా. మా పాప గదిలో వేస్తున్నాడండి. మాకు రెండే రెండు రూములు అండి, ఒక హాలు.
చూపించావు కదా హాల్.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందండి, కామెంట్ చేయండి. మా హౌస్ అయితే ఇదండి.
చాలు పెట్టి.
నాని హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఓకే ఫ్రెండ్స్, చూసారా మరి మా అబ్బాయి చేసిన ఘనకార్యాలన్నీ వీడియోలో పెడుతున్నానండి. Okay friends, bye.